నమస్తే హ్యాపీ వన్ టీవీ తెలుగుకి స్వాగతం నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో శనివారం ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీల ప్రభుత్వం అని వైసీపీ ప్రభుత్వంలో బీసీలకు అన్ని విధాల న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు జగన్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని చంద్రబాబు ప్రభుత్వం నాయకుల ప్రభుత్వం అని చంద్రబాబు ప్రభుత్వంలో నాయకులకు మాత్రమే న్యాయం జరుగుతుంది తెలిపారు జరగనున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి అని జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అని అప్పుడే బీసీలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిలు చాలా మంచివారిని జగన్ కుటుంబానికి చాలా దగ్గర సన్నిహితులని వారిని గెలిపించుకుంటే ఉదయగిరి ప్రజలకు అన్ని విధాల తోడుగా ఉంటారని అన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఉపాధి అవకాశాలు రావాలి వస్తుంది పేద కులాల అభివృద్ధి జరగాలి స్వయం ఉపాధి పథకాలు ఉన్నారు సబ్సిడీ ఉన్నారు రావాలంటే మేకపాటి రాజగోపాల్ రెడ్డి ద్వారా ఈజీగా అయిపోతుంది మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చాలా దగ్గర అందువల్ల అంతేకాకుండా ఈ ప్రాంతం నుంచి పోటీ చేసే విజయసాయి రెడ్డి గారు ప్రధానమంత్రి కూడా రోజు తిరుగుతుంటారు మీరు అందరూ టీవీలో చూస్తూ ప్రధానమంత్రితో రోజు కలిసి తీసుకుంటారు కేంద్ర మంత్రులందరూ ఆయన పేరు పెట్టి విజయసాయిరెడ్డి అన్నగారు అంటారు నేను ఆయన ఇద్దరం రాజ్యసభలో మెంబర్ ఈయన మంత్రి దగ్గరికి కోరు ఈయన కూ దగ్గరికి మంత్రులు వస్తారు అంత పరుగుపడి అంత దమ్మున్న నాయకుడు విజయసాయి రెడ్డి గారు మీ ఇద్దరికీ ఈ ప్రాంతంలోని ఎంపీసులు సర్పంచులు చాలామంది పెద్దలు వచ్చారు సరిగేమి రోజులు మీరు కష్టపడి వైఎస్ఆర్సి గెలిపించినట్లయితే ఎంపీగా ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం శిరవైరం అభివృద్ధి చెందుతుంది ఇక్కడ యువతకు ఉద్యోగాలు వస్తాయి మున్సిపల్ అలా వారికి రుణాలు వస్తాయి సబ్సిడీలు వస్తాయి ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతారు విజయసాయి రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేయడం అనేది ఈ ప్రాంత ప్రజల అదృష్టం ఎందుకంటే అందరు వేరే ప్రాంతంలో కూడా రాజగోపాల్ రెడ్డి మా ఇరీలో పోటీ చేయాలని అడిగితే కూడా ఆయన కుట్ర ఉదయలు చేస్తున్నారు ఈ ప్రాంతాన్ని వెనకబడే ప్రాంతం ఈ ప్రాంతానికి నీటు కావాలి నిధులు కావాలి ఈ ప్రాంతానికి డెవలప్ చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు పక్కబడుతూ రాజగోపాల్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు కలిసి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి కావలసిన నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తారు విజయసాయి రెడ్డి గారు ఒక ఫోన్ చేస్తే నిరుద్యోగి యువకు యువతకు ఒక లెటర్ రాస్తే జాబ్ వస్తుంది ఒక ఫోన్ చేస్తే జాబ్ వస్తుంది అంత పరుబడి ఉన్నటువంటి పైగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ లేవు ఇక్కడ ఇండస్ట్రీస్ కంపెనీలు అన్నింటి కూడా అనేక సహజ వనరులు ఉన్నటువంటి ప్రాంతం ఇది ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి కంపెనీలు పెట్టడానికి చాలా అనుకూలమైనటువంటి ప్రాంతం ఇరిగేషన్ కూడా డెవలప్ చేయడానికి నీళ్ళు మళ్ళిస్తే ఈ ప్రాంతం అంతా కూడా శిక్ష అయ్యే అవకాశం ఉంటుంది ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే రాజగోపాల్ రెడ్డి గారు విజయ్ గోహన్ రెడ్డి గారు కాంబినేషన్లో ఈ ప్రాంతం చాలా అభివృద్ధి ఉంటుంది ఇతర పార్టీలు ఆ పార్టీ కాదు ఆ ప్రాంతీలు అన్ని చెప్పి ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రజల జేబుని ప్రజలను అభివృద్ధి చేయాలని చూస్తాం చంద్రబో చంద్రబాబు గారు లీడర్ల జేబులను పిలికలుస్తాం ఆయన జేబులు ఆయన కుటుంబ జీవుడు ఆయన లీడర్ల జేబులు వీళ్ళందరి ప్రాయ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల అభివృద్ధి ఎట్లా చేయాలి వీళ్ళ కుటుంబం ఎట్లా డెవలప్ అవుతుంది ఈ కులాలు ఎట్లా డెవలప్ అవుతాయి ఈ కులాల గౌరవం ఎట్లా వెళుతుంది చాలా కులాలకు పిలిచి కులాలకు గౌరవం లేదు నా పోరాటం ఆఖరి పోరాటం కాదు పిసిలది ఆత్మగౌరవ పోరాటం ఈ కులాల ఆత్మగౌరవాన్ని ఎట్లా పెంచాలి ఈ ప్రజలందరినీ ఎట్లా బాగుపరచాలి అని చూస్తాం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఓటర్గా చూస్తారు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులుగా చూస్తాం వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు పర్మినెంట్గా డెవలప్ కావాలి ఎట్లా వీళ్ళ పేదరికాలి ఈ కులాలు బహితంగా సంతోషంగా ఎంత జీవిస్తారు అని మనం ఆలోచిస్తాం పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము బీసీల ప్రభుత్వం ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రం లేదు బీసీలు ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రాన్ని నిర్వహించరు అభివృద్ధి అదేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు సమాజానికి వెన్నము కానీ ఈ కులాన్ని సమాజం అవుతుందని అందుకోసం ఆయన రెండు కార్యక్రమాలు కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అంటే బీసీలు చదువుకుంటేనే ఈ కుల పెరుగుతుంది ఈ కులాలు పర్మనెంట్ డెవలప్ అవుతుందని ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరు కూడా చదివేటట్టు చేసాం మన పిల్లలందరూ గతంలోపల ఇంగ్లీష్ మీడియం ఎవరు జరుగుతున్నారు నా శ్రీ చైతన్య నారాయణ రోడ్డు ఉన్నాయి కాలేజీ దోపిడి కాలేజీ అండి ఆ కాలేజీలలో డబ్బులు నోటి జరుగుతుంది లక్షల రూపాయల రీలు వస్తుంది చేసి దోపిడీ చేసే కాలేజీ ఆ కాలేజీలో డబ్బులు నోటి జరుగుతుంది ఇప్పుడు పేదవానికి కూడా ఇంగ్లీష్ మీడియం తెచ్చాడు పిల్లలందరూ పై కట్టుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే తల్లిదండ్రులు ఉక్కిరి ఉక్కిరైతున్నారు